Good morning. అదానీ పోర్ట్ లాభం ప్లస్లో Q1 3,311 కోట్లు దాదాపుగా పోస్ట్ చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 25-26 సంవత్సరంలో తొలి త్రైమాసికంలో మాసంలో ప్రైవేటు దిగ్గజం అదానీ పోర్ట్ అండ్ సెజ్ పటిష్ట ఫలితాలు సాధించింది. కన్సాలిడేటెడ్ ప్రాతిపదికన ఏప్రిల్ జూన్ 1లో నికర లాభం 7% వృద్ధితో 3,311 కోట్లకు చేరింది. ఆదాయం పుంజుకోవడం మనం గమనించుకున్నట్లయితే ముఖ్యంగా అదేవిధంగా మొత్తం ఆదాయం 8,554 కోట్ల నుంచి 9,422 కోట్లకు జంప్ అయి చేసింది. అయితే మొత్తం వ్యయాలు సైతం 4,239 కోట్ల నుంచి 5,730 కోట్లు పెరిగాయి. ఈ కాలంలో 11% అధికంగా మిలియన్ మెట్రిక్ టన్నుల MMT 121 cargo పరిమాణాన్ని హ్యాండిల్ చేసినట్టు కంపెనీ వెల్లడించింది. దేశీయంగా పోర్టుల ఆదాయం 14% ఎగిసి 6,137 కోట్ల తాకగా, అంతర్జాతీయంగా పోర్టుల బిజినెస్ 22% వృద్ధితో 972 కోట్లకు చేరినట్టు తెలియజేసింది. అదానీ పోర్ట్ షేరు 2.4% క్షీణించి 1,350 వద్ద ముగిసింది. ముఖ్యంగా అదానీ కంపెనీలో నాకు ఇంట్రెస్ట్ లేనప్పటికీ పోర్ట్లను అక్వైర్ చేసినప్పుడు గంగవరం పోర్టు కానీ ఇంకా రకరకాలైన దేశంలో అన్ని పోర్ట్లను అక్వైర్ చేసినప్పుడు దీని మీద ఇన్వెస్ట్మెంటు బిలో 1,000 రూపీస్ లోపలనే ఉండేది. దీని యొక్క షేరు నేను 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. నా అంచనాకు మంచిగా పర్ఫార్మెన్స్ చూపించినప్పటికీ ఈ అదానీ ఎంటర్ప్రైజ్ లాగా వేరే కంపెనీ లాగా ఈ పెరగడం లేదు. ఇది లాంగ్లో మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుందని నాకున్నటువంటి ఆలోచన. ఎప్పుడో ఒక పోర్టులకు సంబంధించినటువంటిది మనము వైజాగ్లో ఫిషరీస్ గురించి, అదేవిధంగా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని గురించి, కార్గో గురించి, ఈ యొక్క ఎక్స్పోర్టు ఇంపోర్టెడ్ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అప్పుడు నాకు తెలిసినటువంటిది గంగవరం పోర్టు 10% ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండేది.
ఆ 10% కూడా అదానీ గారికి తక్కువ ధరలో అమ్మేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి. దాని గురించి మనం చాలా అడగడం కూడా జరిగింది వైజాగ్లో. ఈ యొక్క వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అయినటువంటి లేబర్ లీడర్స్ను అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మనకు ముఖ్యంగా వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, మనకు డివిడెంట్ రావడం లేదు, నిరర్థకమైన ఆస్తులు కాబట్టి అమ్మేశామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. మనము లక్షలు పెట్టి ఇల్లు కొంటాం, ఇల్లుకు రెంట్ తక్కువ వస్తుందని చెప్పి ఇల్లు అమ్ముకుంటామా అని అడిగితే ఆయన వేరే విధమైన సమాధానం చెప్పాడు. పార్టీ అధ్యక్షుడు మంచి అభిప్రాయాలతో వెళ్తే కింది స్టాఫ్ కూడా అదే ఫాలో అవుతారు. కాబట్టి ఈ బిజినెస్లో ప్రభుత్వం దగ్గర ఉన్న ఆస్తుల్లో పోర్ట్లు అంటే ఇదొకటే కాదు, చాలా రకాలైనటువంటివి అదానీ ఆంధ్రప్రదేశ్లో తీసుకోవడం జరిగింది. మనం బిజినెస్ చెప్తున్నాం కాబట్టి ఈ యొక్క అదానీ షేర్స్ అన్నీ కూడా చాలా తక్కువ నుంచి ఎంత పైకి పోయినాయో, 2000 3000 కూడా షేర్లు పోయినాయి. అదేవిధంగా ఈ అదానికి సంబంధించినటువంటిది ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకుంటే, ముఖ్యంగా ఈయన ఎన్సిఎల్టీలో నేషనల్ లా ట్రిబ్యునల్లో ఉన్నటువంటి డబ్బులు కట్టలేక రకరకాలైనటువంటి ప్రాబ్లం కంపెనీని కొనడం, అదేవిధంగా ఏసీసీని ఇంకా మిగతా ఈ యొక్క అన్ని కంపెనీలను అక్వైర్ చేసుకుంటూ ఆయన మంచి లాభాలను తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇది ఈ బీజేపీ ఉన్నప్పుడే జరుగుతుందా, తర్వాత ఏమైనా ఇబ్బంది వస్తుందా అంటే, ఇక్కడ మనం చూసినటువంటి చూస్తే అప్పులు చేస్తున్నారు, అప్పుల నుంచి తక్కువ ధరలో కొనడం, అదేవిధంగా ఈ ఇన్వెస్టర్లు కూడా లాభాన్ని చేకూర్చేటువంటి అంశం కూడా మనం గమనిస్తున్నాం. ఈ ఒక్క దాంట్లోనే నేను ఎందుకు చేశాను అంటే, దీని మీద నేను అధ్యయనం చేశాను కాబట్టి నాకు 5-10 ఇయర్స్ తర్వాతనే దీంట్లో ఫలితాలు వస్తాయనుకున్నాం. ఇప్పుడిప్పుడే దీని యొక్క ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇది గమనించుకుంటే అదానీలో ఇన్వెస్ట్ చేయడానికి మంచి అవకాశంగా అదానీ పవర్ను ఒకటి దృష్టిలో పెట్టుకోవచ్చు. మనం జేపీ పవర్స్ను పెట్టుకున్నాం, దాంతోపాటు ప్లస్ జేపీ పవర్ మంచిగానే పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. అదేవిధంగా జేపీ అసోసియేట్స్ చూపించడం లేదు, అయినా కూడా దాంట్లో మరి 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క లాంగ్ టర్మ్ కోసం కొన్ని దాంట్లో లాభాలు రావచ్చు, కొన్ని దాంట్లో వెళ్ళొచ్చు. కానీ మనకున్నటువంటి పరిస్థితుల ప్రకారం ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ చేయడంలో ఈ మనకు కొంత మంచి కంపెనీస్లో చేసుకుంటే మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదానీ పవర్లో నేను కూడా ఇన్వెస్ట్ చేయాలని భావిస్తున్నాను. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, social.